హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన వీడియో స్పెషల్ వచ్చేసి ravaladoo ఇంట్లోనే సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నా. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా యమ్మీగా ఉంటుందండి. నేను చెప్పే ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నేను ఇక్కడ జీడిపప్పు బాదం పప్పు అనేది చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నా. మీరు కావాలనుకుంటే పిస్తా కానీ కిస్మిస్ వీటన్నిటిని కూడా వీలైనంత చిన్నగా చాప్ చేసుకుని వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేయటం వల్ల మనం లడ్డు అనేది చుట్టేటప్పుడు బాదం పప్పు కానీ కిస్మిస్ కానీ ఏదైనా కానీ లడ్డూలోకి అతుక్కుని ఉంటుంది. అదే మనం పెద్దగా కట్ చేసి వేసుకుంటే అవి ఊడిపోతూ ఉంటాయండి. అందుకే వీలైనంత చిన్నగా చాప్ చేసుకోండి. ఇప్పుడు ఒక మందపాటి కడాయి తీసుకుని అందులో ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి అనేది వేసుకుని, నెయ్యి హీట్ అయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు వేసుకుని సిమ్లోనే లైట్గా కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూసారా, పప్పులు అనేవి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో నేను చూపిస్తున్న ఈ గ్లాస్ కొలతతోటి చెప్తున్నానండి. ఈ గ్లాస్ తోటి వన్ కప్ వరకు సూజీ రవ్వ అనేది యాడ్ చేసుకోండి. అంటే ఉప్మా రవ్వ వేసుకుని సిమ్లో పెట్టుకుని సూజీ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మీరు హైలో పెట్టి కాకుండా సిమ్లో పెట్టుకుని ఈ రవ్వ అనేది పూర్తిగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది లైట్గా కలర్ చేంజ్ అయినప్పుడు ఏ కప్పుతో అయితే మీరు సూజీ తీసుకున్నారో అదే కప్పుతో పావు కప్పు వరకు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ బయట స్టోర్స్లో దొరికే ఎండు కొబ్బరి పొడి అనేది యాడ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇంట్లోనే మిక్సీ పట్టుకుని వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి పొడి కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని మీరు ఏ కప్పుతోటి అయితే తీసుకున్నారో అదే కప్పుతోటి ఫుల్గా షుగర్ కూడా యాడ్ చేసుకోండి. మీరు కొంచెం షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే మాత్రం ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను మాత్రం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో షుగర్ కూడా వేసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న క్యాష్యూస్ అలాగే బాదం పప్పు కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుని ఇందిట్లో వన్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇలాచీ పౌడర్ యాడ్ చేయటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది తినేటప్పుడు. వీటన్నిటిని ఒక్కసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మనం కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని రవ్వకు మొత్తం పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మనం ఒకేసారి పాలు అనేవి వేస్తే రవ్వ అనేది జోరుగా అయిపోతుంది. మనం పాలు వేసి ఇలా ఉండ చుట్టేటప్పుడు ఉండ కింద అవ్వాలి. ఒకవేళ ఉండ కింద అవ్వలేదంటే మరికొన్ని పాలు యాడ్ చేసుకుని రవ్వ మొత్తానికి కలిసేటట్టు ఒకసారి గరిటెతోటి కలుపుకోండి. మనం చేత్తో నొక్కినప్పుడు ఉండ అయ్యేంత వరకు మనం కొంచెం కొంచెంగా పాలు అనేవి యాడ్ చేసుకుంటూ రవ్వ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. రవ్వ అనేది పూర్తిగా ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అనేది అప్లై చేయండి. నెయ్యి ఇలా అప్లై చేసుకుని ఉండలు చేయటం వల్ల రవ్వ అనేది చేతికి ఎక్కువ అతుక్కోకుండా ఉంటుంది. అలాగే ఉండ కూడా సాఫ్ట్గా వస్తుందండి. అందుకే కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకుని మీరు తినే సైజ్ బట్టి ఇలా ఉండలాగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ రవ్వ లడ్డు చేసుకోండి. చూసారా రవ్వ లడ్డు అనేది ఎంత బాగా వచ్చిందో. మనం జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ చిన్న ముక్కలుగా కట్ చేయటం వల్ల వీటికి ఉండ చేసేటప్పుడు అడ్డుపడకుండా సాఫ్ట్గా అలాగా మనం నొక్కుతూ ఉన్నప్పుడు రవ్వ లడ్డు అనేది త్వరగా అయిపోతుందండి. ఇలా మొత్తం రవ్వ మొత్తాన్ని లడ్డూల్లా చేసుకుని అప్పుడప్పుడు ఒక్కొక్కటి తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లడ్డూని మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో వాళ్ళకి ఇలా ఒక్కసారి ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అంతే video. Bye bye, thank you for watching.